భారత్ అలాగే బంగ్లాదేశ్ జట్ల మధ్య జరగబోతున్న మొదటి టెస్ట్ మ్యాచ్ అనేది చాలా ఉత్కంఠభరితంగా సాగింది. దాదాపుగా నెలన్నర రోజుల తర్వాత మళ్ళీ భారత జట్టు స్టార్ క్రికెట్ టీం అంతా కూడా బరిలోకి అడుగు పెట్టబోతోంది. దీనిలో రిషబ్ పంత్, విరాట్ కోహ్లీ స్పెషల్ అట్రాక్షన్స్గా నిలిచారు. అయితే ఇక ప్రాక్టీస్ సెషన్స్లో చెన్నైలో మన వాళ్ళు మడత పెట్టి కుర్చీని మడత పెట్టి కొడుతున్నారని చెప్పొచ్చు. ఎందుకనంటే ఏకంగా 8.5 గంటలు ప్రాక్టీస్ సెషన్స్లో బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్ మీద కాన్సన్ట్రేట్ చేశారు. ఇది కాక ఫిట్నెస్ అండ్ కండిషనింగ్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేశారు. ఈ క్రమంలో రోహిత్ శర్మ, రింకు సింగ్, యశస్వితో పాటుగా మిగతా వాళ్ళందరూ కూడా అద్భుతంగా రాణించారు. అయితే ఇక శుభ్మన్ గిల్ ఈ మ్యాచ్లో ఆడినప్పటికీ కూడా తను ప్రాక్టీస్ సెషన్కి అయితే రావడం జరిగింది. అక్కడ తను కూడా కొంతవరకు ప్రాక్టీస్ చేయడం జరిగింది. కానీ ఈ సిరీస్కి మాత్రం తను దూరం అయ్యాడు. ఇక విషయంలోకి వచ్చినట్టయితే బౌలింగ్లో కూడా సిరాజ్, బూమ్రాలు ఇద్దరు కూడా అదరగొట్టేశారు. ఇక బూమ్రా అయితే దాదాపుగా చాలా రోజుల తర్వాత, అంటే దాదాపు వరల్డ్ కప్ తర్వాత మళ్ళీ తిరిగి ఈ బౌలింగ్లోకి అడుగుపెట్టాడు. ఇక నిన్నటి నుంచి చెన్నైలో బంగ్లాదేశ్ వాళ్ళు కూడా ప్రాక్టీస్ సెషన్స్ మొదలుపెట్టారు. జస్ప్రీత్కి తోడు గుర్నూర్ బరార్ కూడా చాలా అద్భుతమైన పేసర్ అని చెప్పుకోవచ్చు. వీళ్ళిద్దరి బౌలింగ్లో మన భారత జట్టు ఆటగాళ్ళు తడబడినప్పటికీ కూడా ఆ తర్వాత మళ్ళీ తిరిగి పుంజుకుని సెంచరీలు పీకారు. ఇక ఇతను ఇప్పుడు ప్రస్తుతం భారతదేశానికి మన నెట్ బౌలర్గా సేవలు అందిస్తున్నారు. ఇతని హైట్ 6.5 ఫీట్.